ఆ మధ్య ఎప్పుడు మనం నిత్యావసర వస్తువుల్లో ఉల్లి గురించి, టమాటా గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం. ఉల్లి ధరలు ఒకేసారి ఆకాశానికి వెళ్ళిపోతుంటే ఒకసారి కిలో పది రూపాయలకి ఐదు రూపాయలు కూడా వచ్చేస్తూ ఉంటాయి, ఒకసారి వంద రెండు వందలు కూడా వెళ్ళిపోతుంటాయి. అలాగే టమాటా ధర కూడా అంతే, ఒక్కోసారి అరవై డెబ్బై రూపాయలు పలుకుతుంది, ఒక్కోసారి కిలో ఐదు రూపాయలు రూపాయికి కూడా పడిపోద్ది. అది ఇవ్వలేక రోడ్డును పారబోసేస్తూ ఉంటారు రైతులు. ఇప్పుడు అలాగే ఒక్కొక్కసారి ఉల్లి ఘాటెక్కుతుంది, టమాటా ఘాటెక్కుతుంది. ఇప్పుడు గత కొద్ది రోజులుగా వెల్లుల్లి ఘాటెక్కుతుంది. ఇది అంటే నిత్యావసరాల్లో వెల్లుల్లి కూడా ఒక భాగమే, కాకపోతే దీన్ని చాలా బంగారంలా వాడతారు, అతి కొద్దిగా వాడతారు, మసాలాల్లో ఎక్కువ వాడుతుంటారు. ఇప్పుడు కిలో వెల్లుల్లి ఇప్పుడు మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలు పలుకుతోంది. అంటే ఒక్కసారిగా వెల్లుల్లి ఎందుకు ఇంత ధర పలుకుతోంది అనేది, ఎందుకు ఇంత ఘాటెక్కుతుంది అనేది దాదాపు ఒక రకంగా సామాన్యులకైతే వెల్లుల్లి చుక్కలు చూపిస్తుంది. పదేళ్ల తర్వాత మళ్ళీ ఈ రేంజ్లో భారీగా ధర పలికిందట. ఇప్పటివరకు నాలుగు వందల యాభై రూపాయలు టచ్ అవ్వడం అనేది పదేళ్ల కింద జరిగింది, తర్వాత అది తగ్గుతూ పెరుగుతూ వస్తుందనేది. అయితే ప్రధానంగా సాగు విస్తీర్ణం తగ్గడమే కారణం అనేది నిపుణులు చెబుతున్నమాట. మధ్యప్రదేశ్లోని ఇండోరు, పిప్లే, అలాగే ఉజ్జయిని, తలోదా తదితర ప్రాంతాల్లో మాత్రమే ఈ వెల్లుల్లిని పండిస్తారు. అలాగే అక్కడి నుంచి తాడేపల్లి కూడా వస్తుంది హోల్సేల్ మార్కెట్కి, అక్కడి నుంచి మొత్తం మన రాష్ట్రం అంతా విస్తరిస్తుంది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కొన్ని రిటైల్ మార్కెట్లు ఉన్నాయి, అక్కడికి కూడా ఇక్కడి నుంచి తరలిస్తూ ఉంటారు. ఇవి ఇంకా వెల్లుల్లి లేనిదే ఇంకా మసాలా కూరలు ఉండవు, పప్పు తాలింపుల్లో కూడా వెల్లు వెల్లుల్లి వాడుతూ ఉంటారు. వెల్లుల్లి అనేది ఖచ్చితంగా నిత్య అవసరం, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేకూరుస్తుంది అని చెప్పి నిపుణులు చెప్తూ ఉంటారు. ఆరోగ్య సలహాలు, హెల్త్ టిప్స్లో కూడా ఎక్కువ వెల్లుల్లి వాడండి అని చెప్తూ ఉంటారు. సో అటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే క్వాలిటీ ధర అంటే వారం పది రోజుల క్రితం వరకు కూడా క్వాలిటీ మేరకు హోల్సేల్ ధర కిలో నూట యాభై నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు పెరిగారు. అంటే క్వాలిటీ దగ్గర నుంచి పెరుగుతూ వస్తూ ఉంది, ఒక రకం నూట ఎనభై, ఒక రకం రెండు వందలు, ఒక రకం మూడు వందల ఎనభై. అలాంటిది ఇప్పుడు హై క్వాలిటీ వెల్లుల్లి నాలుగు వందల యాభై రూపాయలకి చేరిపోయింది. మార్కెట్లో అంటే అంటే పదేళ్ళ పదేళ్ల క్రితం ఇదే హై క్వాలిటీ వెల్లుల్లి అత్యధికం అంటే రెండు వందల ఇరవై వరకు వెళ్ళిందట, అంతకు మించి వెళ్ళలేదు. తర్వాత మూడు వందల యాభై వరకు వెళ్ళింది అనేది, అంతే తప్ప అంతకు మించి పైకి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకి వెళ్ళడం అనేది రికార్డే అనేది ఒక రకంగా ఇది సాగు తగ్గిపోవడం వల్ల లేదంటే ఏంటి అనేది, కాకపోతే ప్రజల మీద అయితే ఒక భారమే.